ఆ పెన్నా నది మధ్యలో అయితే శివాలయం ఒకటి ఏర్పడింది.
ఓ ఓరి అమ్మాయిని ఎక్కించుకుంటే వీళ్ళకి స్పీడ్ కూడా తెలియదు కదరా నాయన.
ఇదిగోండి ఇక్కడ కూడా శిలలు ఉన్నాయి.
అటు వెళ్తే పెంచులు కొన, ఇటు వెళ్తే చేజర్ల టెంపుల్.
టైరే బూడ్చుకొని పోతుంది చూడరా టైరా.
ఏంటి వెనక్కి వెళ్ళాలి ఇంకా? సో గైస్ మేమైతే అడ్రస్ కనుక్కోలేక రోడ్లోకి అయితే వచ్చేసాము. సో గైస్ వెనకాల టైర్ చూడండి, ఇక్కడ పెన్నా నదిలో శివాలయం ఉందంటే ఆడ.
ఎక్కడి నుంచి ఇటైతే వెళ్తున్నాము. సో గైస్ చూశారు కదా, కష్టపడి లోపలికి అయితే వెళ్తున్నాము మీకోసంగా. కనిపిస్తుంది అసలు. చిన్నగా చిన్నగా. హలో గైస్, welcome to అనేది వ్లాగ్. ఈ వ్లాగ్లో మనం వచ్చేసి ఈ పురాతనమైన శివాలయం ఏర్పడిందంట ఈ పెన్నా నదిలో. అది రెండు వేల ఇరవైలో పెన్నా నదికి వరదలు వచ్చాయి. అప్పుడు నెల్లూరు కూడా మునిగిపోయింది. ఆ వరదల్లో అయిపోయిన అనంతరం ఆ పెన్నా నది మధ్యలో అయితే శివాలయం ఒకటి ఏర్పడింది. అది చేజర్లలో అయితే ఉంది, నెల్లూరు జిల్లా చేజర్ల గ్రామము. ఆ మండలం వచ్చేసి ఏదో మనకి కరెక్ట్గా తెలియదు. సో మనం అయితే ఇప్పుడు దాకా పోలేదు. అది టిక్టాక్లో ఇన్స్టాగ్రామ్లో కూడా బాగా ఫేమస్ అయింది ఆ వీడియో. సో ఆ శివాలయానికి అయితే వెళ్తున్నాము. అదేంటంటే రెండు వేల ఐదు వందల సంవత్సరం క్రితం నాటి శివాలయం అంట, పురాతన కాలం నాటిది. ఇప్పటికీ శివలింగం ఉందంట. సో ఆల్మోస్ట్ మునిగిపోయిందంట, గోపురం వచ్చి పైకి ఉందంట. అయితే మనకు తెలియదు లొకేషన్ కూడా. మనమైతే ఇప్పుడు ఎత్తుక్కుంటూ అయితే పోతున్నాము. సో ఈ వ్లాగ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, కంటిన్యూ చేయండి.
సో గైస్, ఇది వచ్చేసి మనకి ఫస్ట్ వచ్చిన కిరాణా షాపు. సో ఇక్కడ వచ్చేసి మనం ఒక వాటర్ బాటిల్ అయితే తీసుకుందాము. మనకు వచ్చిన ఫస్ట్ షాప్ అయితే ఇదేను. ఇదిగో ఒక వాటర్ బాటిల్దే, కూలింగ్ ఇదే. సో మా వాడిని అయితే లోపలికి పంపించాను. అయితే ఇక్కడ బంకు దగ్గర ఒక అతను కూర్చో ఉన్నాడు కదా, మనల్ని అయితే విచిత్రంగా చూస్తున్నాడు. రే ఎవర్రా మీరంతా అన్న టైప్లో చూస్తున్నాడు అనమాట.
Ravi cool drinks and kirana shop.
So ఇది వచ్చేసి నబ్బీ నగరము. అరే బిస్లరీ లేదా? సరే. సో గైస్, ఇది వచ్చేసి నబ్బీ నగరం అనమాట. ఇక్కడ వచ్చేసి ఒక టెంపుల్ కూడా ఉంది.
సో గైస్ ఇది వచ్చేసి నెల్లూరుపాలెం అనమాట. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్తే సంగం వస్తుంది. సంగం నుంచి అయినా పోవచ్చు చేజర్లకి. సో స్ట్రైట్ అయినా పోవచ్చు. అయితే మనం స్ట్రైట్ అయితే వెళ్దాము. నేషనల్ హైవే ఇది. సో చూసుకొని జాగ్రత్తగా వెళ్ళాలి. ఇది నెల్లూరుపాలెం, స్ట్రైట్కి వెళ్తే ఆత్మకూరు, ఆత్మకూరు లోపల నుంచి అయితే వెళ్ళొచ్చు అంట. చూద్దాం. అభిరామ్ హాస్పిటల్ గైస్, ఆత్మకూరులో కొద్దిగా బాగుంటుందంట.
క్యారేజ్ రోడ్డు. సో షార్ట్ కట్లు వెళ్ళిపోదాం, అటైనా వెళ్ళొచ్చు కానీ ఇటు షార్ట్ కట్ వెళ్దాం. అదనమాట విషయం షార్ట్ కట్ అంటే.
బీచ్ పని
నియోజకవర్గం కదా ఎంతైనా. సో ఇక్కడ నుంచి రైట్కి వెళ్ళాలన్నమాట. సోమశిల రూట్ ఇదే, సోమశిల పెంచలకోన.
ఓ
సో గైస్ మనకి రైట్ సైడ్ అయితే ఒక పెద్ద చెరువు ఉంటుంది, చాలా బాగుండేది. అరే ఏంది ఈ చెరువు పూర్తిగా ఎండిపోయిందా?
చెరువు చెరువు
పూర్తిగా ఎండిపోయింది కదరా.
ఆరు సంవత్సరాలు నీళ్ళు లేవుగా.
ఒకప్పుడు ఫుల్గా ఉండేది వాటరు. అనంతసాగరం, సోమశిల, వీరగండ్లు, అప్పలరావుపాలెం. సో ఇక్కడ నుంచి లెఫ్ట్. సో గైస్ ఈ చెరువు ఇప్పుడు చూసిన వాటర్ తెల్లగా ఉండేది, చాలా పెద్ద చెరువు. సో ఇటు వెళ్తే తిరునాళ్ళ తెప్ప వస్తుంది మనకి, కాశీనాయన ఆశ్రయం కూడా ఇటే. మూడు పూట్ల ఫుడ్ అయితే పెడతారు, పొద్దున్నే టిఫిను, మధ్యాహ్నం లంచ్, ఈవినింగ్ డిన్నర్ కూడా పెడతారు. సో మధ్యాహ్నం లంచ్కి అయితే ఇక్కడ అందుకోవాలి మనం తప్పనిసరిగా. చూద్దాం. సో గైస్ నా బండి అయితే బాగాలేదు, అంతా ఇష్యూ అయిపోయింది, బండిలో దమ్ము అయిపోయింది. సార్ అయిపోలేదు, అయిపిచ్చేసాడు. సో అదనమాట సంగతి. ఇక్కడ నుంచి మనం రైట్కి అయితే వెళ్ళాలి గైస్. అదిగో వెళ్తున్నారు కదా,
హలో
ఇండికేటర్ వేసుకోవాలి.
ఏ తులసింగ్ ఎక్కడా?
సో ఇక్కడ నుంచి రైట్కి వెళ్ళాలి. ఇదంతా కళ్ళు దుకాణాలు.
ఇప్పుడు చేజర్
సో గైస్ ఇటేను, ఇటు వెళ్తే మనకి తిరునాళ్ళ తిప్ప, కాశీనాయన ఆశ్రయం కూడా ఇటేను. ఇదే మొత్తం ఈ వీడియోస్ కూడా చాలా ఉన్నాయి మన ఛానల్ అయితే. అది మన ఇక్కడైతే నిత్యాన్నదాన సత్రం, పైన శివాలయము చాలా బాగుంటుంది. చాలా దేవాలయాలు అయితే ఉన్నాయి పైన, మొత్తం చాలా బాగా డెవలప్ చేశారు. ఇది వచ్చేసి పెన్నా నది సైడ్ కాలువ, పెన్నా నది లోపల ఉండే భూమిని కూడా ఇలా ఆక్రమించేశారు లోకల్స్ వాళ్ళు. సో చూశారు కదా, పెన్నా నదిలో ఒక లైట్కి అయితే వాటర్ ఉన్నాయి ఈ సైడు. అయితే ఈ బ్రిడ్జి కాకుండా ఇంకో బ్రిడ్జి వస్తుంది అనమాట. పెన్నా నది మెయిన్ కాలువ ముందర ఉంది, ఇది పెన్నా సైడ్ కాలువ, ఇది ఆ సైడ్ కాలువ ఇది.
అన్నా ఇంకోటి సైడ్ కాదు.
సో పెన్నా నది మెయిన్ కాలువ అక్కడ ఉంది, అది వచ్చేసి చాలా పెద్దది. అరే ఆ సైకిలే కదా బాదుల్లాగా పెట్టిందా, ఎట్లాంటిదే కదా
ఆహా, వెనకాల హ్యాచ్ ఉండదు, వెనకాల అది ఉండదు,
వెనకాల గ్యారేజ్. ఇదంతా అడుగు, దీన్ని బట్టి అర్థమైపోద్ది.
నాలుగు పడి ఉంటుంది.
అబ్బా ఎంత పడిందనా?
ఇంకా ఉంటుంది.
ఐదున్నర. అది బాదుల్లానే నయం కదా.
అది ఒక్కోసారి బ్రాండ్ బట్టి ఉంటుంది కదా హీరో అని.
అవును అవునులే అవునులే, కాకపోతే మనం పెట్టింది బ్రాండే కాదులే అదేదో. సో గైస్ ఈ నుంచి అయితే మనం రైట్కి వెళ్ళాలి, సైడ్ బాగా చూసుకోవాలి. సైడ్ అంటే వెనకాల అద్దంలో అనమాట. సో ఇటు స్ట్రైట్ వెళ్తే పెన్నాకాల అమ్మిడిగానే పోతాము, కానీ మనం అవతలకైతే వెళ్ళాలి చేజర్లు అంటే. సో ఇక్కడ ఒక ఇల్లు ఉంది, లాస్ట్ టైం వీడియో తీశాను బట్ అది వీడియోలో యాడ్ కాలేదు. సో ఇక్కడ ఒక ఇల్లు ఉంది, మీకు చూపిస్తా ఆగండి, చాలా విచిత్రంగా ఉంటుంది ఇల్లు. ఒక ఫ్లోర్ అంతస్తు హైట్లో కట్టారు, ఇదిగోండి సపరేట్గా గెస్ట్ హౌస్ టైప్లో
ఓ రే
చూశారు కదా. అంటే వాళ్ళు ఎందుకు కట్టారంటే ముందర రోడ్డుకి పక్కన పెన్నా కాలువకి అట్లాగనమాట, అందువల్ల కట్టారు వాళ్ళు. పెన్నా అనేది మెయిన్ కాలువ, సోమశిల ఈ నెల్లూరు పెన్నా కాలువ.
తెలివికి మెచ్చుకోవచ్చురా.
సో సోమశిల మెయిన్ కాలువ అనమాట, ఇది పెద్ద నది. ఇక్కడ నుంచి అదే కదా ఇంక సంగాంకొండలా, సంగాంకొండలు అయ్యే గైస్, ఆ కొండల అవతల సంగాంకొండలు వస్తాయి. ఇసుక మాఫియా. సో చాలా పెద్దది. సో వాటర్ అయితే లేవు, అన్నం ఆడాడ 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 ఓరి అమ్మాయిని ఎక్కించుకుంటే వీళ్ళకి స్పీడ్ కూడా తెలియదు కదరా ఆయన. వెనకాల అమ్మాయి ఉంటే చాలు గైస్, ఎంత స్పీడ్ పోతుందో కూడా వాళ్ళకి అర్థం కావట్లేదు, పడితే ఉంటుంది దానికి వీడికిద్దరికి. సో మనమైతే తక్కువే పోతున్నాం. ఇది మీటరు కొంచెం ట్రబుల్ ఉంది, సో సిక్స్టీ చూపిస్తుంది. యాక్చువల్గా మనం సిక్స్టీ పోతలా, ఈ బ్రిడ్జ్ మీద అసలు పోలే సిక్స్టీ. సో గైస్ బ్రిడ్జ్ అయితే చాలా బాగుంది. ఓరే నాయన. సో గైస్ ఈ బ్రిడ్జికి వరదలు వచ్చినాయి. వరదలు వచ్చినప్పుడు అది కొట్టుకొని మొత్తం ఇసుకంతా పక్కకి వెళ్ళి గుడి అయితే ఏర్పడిందంట. సో రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం నాటి గుడి, చాలా పురాతనం ఉంది. సో గైస్ ఇక్కడ ఏరే పర్సన్ నేను అడిగితే ఇక్కడ నుంచి రైట్కి వెళ్ళండి అని చెప్పాడు. సో రైట్కి వెళ్తే పెంచలకోన రూటు. ఏ ఊరు? ఆ ఊరు పేరు చెప్పిందా?
అరే చెప్పలేదురా నాకు.
అలా పెద్ద ఆయన అడగదాం. బాబాయ్ చేజర్లు ఇటేనా? సో ఇటే అంటున్నాడు ఆయన, ఆకుండా కొని వెళ్ళిపోతుండో ఇటే ఇటే అనేసి. చూద్దాం ఇటే వెళ్ళేసి. ఇటు వెళ్ళాం ఇంతకుముందు, ఇంతకుముందు పెంచలకోనకి ఇటే వెళ్ళాము, సోమశిలకి ఇటే వెళ్ళాము. సారీ సోమశిలకి అటు పై పక్క నుంచి వెళ్ళాము, అంటే ఇటు నుంచి కూడా వెళ్ళొచ్చు, బట్ మేమైతే పై పక్క నుంచి వెళ్ళాము. సో గైస్ ఇదేను చేజర్ల. సో ఇక్కడ నుంచి మనం రైట్కి అయితే వెళ్ళాలి, లెఫ్ట్కి వెళ్తే వచ్చేసి పెంచలకోనకి వెళ్తాం. సో మనం ఇక్కడ నుంచి రైట్ సైడ్కి అయితే వెళ్ళాలి. ఇక్కడ నుంచి రైట్ సైడ్కి అయితే వెళ్ళాలి మనం. అటు వెళ్తే పెంచలకోన, ఇటు వెళ్తే చేజర్ల టెంపుల్. అంతా సెలకొట్టులు ఎక్కువలా ఉండే కదా రేడా.
సో గైస్ ఇదే చేజర్ల అనమాట. సో ఇక్కడ నుంచి మనం ఆ పెన్నా నదిలో ఏర్పడిన శివుడి కాడికి అయితే పోవాలి. ఓ చేజర్ల బస్ స్టాండ్ పెద్దదే కదరా. ఎన్ని చేపల మార్కెట్ కూడానా? పెద్దూరే కదరా ఇదే, పెద్దూరేనా?
మండలం కదా.
నడదా బాబాయ్. ఇక్కడ శివాలయం పెన్నా నదిలో ఉందంటే ఆడ
పెన్నా నదిలో
శివాలయం ఉందనేసి చెప్పారు కదా.
కోటి తీర్థం
కోటిద్దా కోటిద్ద రోడ్డు నేరుగా
స్ట్రైటా?
తొమ్మిది పది వస్తుంది.
ఆహా
తొమ్మిది నేరుగా వెళ్ళిపోయి అక్కడ ఒక వాగు వస్తుంది. వాగు దిగిన తర్వాత లెఫ్ట్ సైడ్ పోకుండా స్ట్రైట్ ముందుకు వెళ్ళిపోండి.
ఓకే.
ఓకే, ఆనేనా శివాలయం అనేది బయటపడిందంట?
బయట పడిందా? బయట పడింది ఏడు పెట్రోల్ పడకాడ బ్రిడ్జి కాడ.
ఈ పెట్రోల్ బంక్ కాడా?
ఆహా, కన్నా బ్రిడ్జి వాళ్ళ ఆడ వెనక్కి వెళ్ళాలి.
ఏంటి వెనక్కి వెళ్ళాలి ఇంకా? సరే సరే బాబాయ్.
బయట పడింది అక్కడ
ఆహా
ఇట్లా బయట పడిందా? ఆడ ఆ పెన్నా బ్రిడ్జి వాళ్ళ
ఎక్కడది? ఇటు వెళ్ళాలా ఇంకా? పెన్సిల్ కొండ రూట్ వెళ్ళాలా?
పెద్ద బ్రిడ్జ్, పెద్ద బ్రిడ్జి.
బ్రిడ్జి ఈ పెట్రోల్ బంక్ కాడ ముందుకు పోయిన తర్వాత లెఫ్ట్ సైడ్ ఒక రోడ్డు వస్తుంది.
ఓకే.
ఆ తిప్ప మీదకి పోతుంది. తిప్ప మీద నేరుగా ముందుకు పోతుంది.
అది ఏ ఊరు రూటు? ఏ ఊరు రూటు?
ఆత్మకూరు
ఆత్మకూరు రూటా? ఆహా
నుంచి
అవును, ఆ రోడ్ రోడ్ నేరుగా పోతే ఎటు అటు ఇటు కాకుండా ఆ తారు రోడ్డు మీద పోతే పెన్నా బ్రిడ్జి వస్తుంది.
పెద్ద బ్రిడ్జి.
ఆ బ్రిడ్జి కాంచి ఒక కాలువ వస్తుంది. ఆ కాలువ దాటి కొంచెం ముందుకు పోయినాక మట్టి రోడ్డు వస్తుంది ఇట. ఆ మట్టి రోడ్డు నిండా పోతే ఇటు పక్క కనిపిస్తుంది.
సరే సరే బాబాయ్.
కింద కింద కర్రలు పోతుంది,
ఆడదాకా ఉంటుందా రోడ్డు?
బైక్ పోద్ది.
ఆహా,
మట్టి రోడ్డు మట్టి రోడ్డు ఉంది. ఆ నుంచి ఆ రోడ్లోంచి ఇప్పుడు అది అంత ఎంత ఒక రెండు పర్లాంగులే, ఆడికైతే ఇబ్బంది లేదు.
సరే బాబాయ్, ఓకే. సో గైస్ మేమైతే అడ్రస్ కనుక్కోలేక రోడ్లోకి అయితే వచ్చేసాము. అది ఇక్కడ అడగదాం అనేసి. ఇక్కడ ఇల్లు ఉందిరా, ఇంట్లో వాళ్ళని అడగదామా?
అవని
తాతయ్య ఉండు. తాత ఇక్కడ పెనానదిలో శివాలయం ఉందంటే ఆడ
అట్టు పోవాలా?
ఆ నుంచి పోవాలా? సరే సరే తాత. సో గైస్ అందరు చాలా చాలా చెప్పారు, తాత అయితే ఇంకోటి చెప్పిండు కొత్తగా. సో ఇది వచ్చేసి పెన్నా నది, ఇటు సక్కంగా పోతే ఆత్మకూరు, మనకి సక్కంగా వెళ్తే ఆత్మకూరు వస్తుంది.
ఇది
ఆయన అటు చెప్పిండు కానీ ఇటు ఏడుందరా దారా.
ముందల ఉంది, ముందల
సో అదిగోండి పెన్నా నది బ్రిడ్జి, ఇది వచ్చేసి పెన్నా నది ఎంత స్టార్ట్. సకంగా వెళ్తే ఆత్మకూరు అనమాట, చాలా దగ్గర ఆత్మకూరుకి. సో ఈ రోడ్డు అనుకుంటా, మనకి తెలియదు.
అదేలే, అది లోడు తిప్పల
అన్నీ అందరూ ఏదో ఏదో చెప్తున్నారు, మనమైతే పోతున్నాము. పూజలు జరుగుతా అది ఇది జరుగుతుంటే సరే, అందరూ విచిత్రంగా చూస్తానరా.
ఈ ఇసుకలో ఇల్లు ఏం రాడి కొడతారు ఇంకే.
అది కాదు, ఇది ఐస్ కర్రలు కదా, ఐస్ కర్రలు అంటున్నా అల్లయ్యి సవక సవక కర్రలు సెంటరింగ్ చేస్తారా సెక్క. ఎంతకి ఇటేనా ఇటు కాదు ఎంతకా? సో గాయస్ ఇది మనం ఆఫ్ రోడ్ డ్రైవర్ అనమాట. సో ఎలాంటి పని అయినా ఆఫ్ రోడ్లో డ్రైవింగ్ చేసేదానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అది మనలో ఉంటుంది సత్తా ఆఫ్ రోడ్ డ్రైవింగ్లో. టైర్లు కొత్తవి కాబట్టి సరిపోయినాయిరా నాయన. చూడరా జెండాలు కనిపిస్తాయేమో. ఇదంతా పెన్నా రే, ఇదంతా వరదలకి ఎడదా కొట్టుకొని వచ్చినాయిరా నీళ్ళ. రే వరదలకి ఎడదా కొట్టుకొని వచ్చినాయి నీళ్ళు.
మరి
ఇసుక చూడు ఏడదా, ఇసుక చూడు ఏడదా పోయిందో.
నీ అబ్బాయి ఉండవు, దూరం వచ్చుంటావా?
ఆ ఇసుక చూడు నీకు ఏడదా పోయిందో కొట్టు ఉంటుంది. మొన్న నెల్లూరే మునిగిపోతే రే కరోనాలోనా.
కరోనా అంటే మొత్తం పొల్యూషన్ తగ్గిపోయా, గ్లోబల్ వార్మింగ్ తగ్గిపోయా, జమ్మని భూమి అంతా కూల్గా అయిపోయా.
ఏంటి ఇది చెట్టు రెగ్గాయల చెట్టా ఉన్నాయి? రెగ్గాయలా ఉన్నట్టు
లే ఈ చెట్లు రావు, ఎంత పెద్ద అయితే ఆడొస్తాయి చెట్లు.
యాడికి పోతుందిరా ఈ రోడ్డా? పెన్నా నది అటుపాయా? ఇదేది ఎడదాకే లాకుంది ఇదే ఎడదాకేరా?
ముందుగా
ఇది వద్ద సంస్థ ఏదిరా? దారి లేదురా చిన్నోడా, దారి లేదురా,
యార్రా ఇంకా
దా దారి లేదురా. అసలు ఉందని తెలిస్తే ఏదైనా ఎక్కుతాం. టైరే బూడ్చుకొని పోతుంది చూడరా టైరా. టైర్లు అప్పుడు ఏం పోట్లా పైకి. అలా గుడిసెలో మనుషులు ఉంటారు అనుకుంటే వాళ్ళు బయటికి రాపాయా.
సో గైస్ వెనకాల టైర్ చూడండి, పోవట్లేదు ముందరికి, అంతా లోడ్ వేస్తుంది గైస్ చూడండి. ఆడ గర్ర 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 అని చెప్పి తిరుగుతుంది. సో మా వాడైతే ఇంట్లో ఎవరైనా వస్తారేమని చెప్పి పోతున్నాడు, వాళ్ళు ఎవరు బయటికి రాలేదు అసలు. సో గైస్ చూశారు కదా, అక్కడ మనుషులు వస్తున్నారు, వాళ్ళు అక్కడి నుంచేనంట. అయితే బైక్ అయితే పోదంట, ఇదేనంట రూట్ అయితే. సో చూడండి ఎంతలా దిగబడిందో. సో వెహికల్ అయితే ఇక్కడ పెట్టేసి మనం అయితే ఇక్కడ నుంచి వెళ్ళిపోదాము. సో గైస్ లొకేషన్ అయితే ఇదేనంట. అది కూడా మన బ్యాక్ సైడ్ ఉంది కదా ఇల్లు, సో కనిపిస్తుంది మీకు గుడిసె. సో వాళ్ళని అయితే అడిగాము, వాళ్ళని అడిగితే ఇదేనని చెప్పారు. అయితే ఇన్ని రోజులు మనం అడవిలో ట్రెక్కింగ్ చేసాము, కొండల్లో ట్రెక్కింగ్ చేసాము, చాలా దగ్గర ట్రెక్కింగ్ చేసాం కదా. సో ఇప్పుడు ఇసుక దిబ్బల్లో ట్రెక్కింగ్ చేయాల్సి వస్తుంది అనమాట. ఇసుక దిబ్బలు ఇవన్నీ, సో ఎంతంత హైట్లో ఉండే దిబ్బలు, సో ఏ ఇసుక దిబ్బలు అంటారనమాట. అయితే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవైలో పెన్నా నదికి వరద వచ్చి నెల్లూరు కొట్టుకోపోయింది. ఆ విషయం అందరికీ తెలుసు. ఒక నెల్లూరే కాదు, చాలా అయితే కొట్టుకొని వచ్చాయి, రాజంపేట అవన్నీ. సో అవి కొట్టుకోరాగా ఇక్కడైతే మనకి ఈ శివాలయం అయితే బయటపడిందంట. పురాతన కాలం నాటి శివాలయం, రెండు వేల ఐదు వందల సంవత్సరం క్రితం నాటిది, మూడు సంవత్సరాల నాటి క్రితంలో మనకి బయటపడింది. ఇదిగోండి ఇక్కడ కూడా శిలలు ఉన్నాయి. సో అన్ఎక్స్పెక్టెడ్గా చూసా, ఇవి కూడా కొట్టుకొని వచ్చాయన్నమాట శిలలు కూడా. సో చూశారు కదా, మనం పోయే రూట్లో ట్యాటర్ అయితే వెళ్ళినాయి. సో మనకి ఇక్కడే శిలలు అయితే కనిపించాయి. ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు శిలలు అయితే ఉన్నాయి. మూడు శిలలకి తలకాయలు అయితే ఉన్నాయి, ఒక శిలకి అయితే తలకాయ అయితే లేదు. సో చూడండి ఒకసారి. సో అదనమాట సంగతి. ఇప్పుడు మా వాడైతే ట్రెక్కింగ్ చేస్తూ వెళ్ళిపోతున్నాడు, ఎగ్జైట్మెంట్లో ఉండవాడు. ఇదిగోండి టాటర్లు వెళ్ళిన రూటు, ఇసుక దెబ్బలు చూడండి ఎంత హైట్లో ఉన్నాయో. సో గైస్ మా వాడు ఆ దెబ్బ ఎక్కి చూస్తే పైన గోపురం కనిపిస్తుందంట. అది కనిపించేది గోపురం. చూద్దాం ఒకసారి. దారి లేదు గేరు లేదు, లోయ లాంటి దెబ్బలోంచి లోయ పైకి దెబ్బ పైకి ఎక్కాము. ఎక్కడి నుంచి ఇటైతే వెళ్తున్నాము. ఇదేరు గోపురం పైన కూడా ఎగిరిపోయింది. అరే పెన్నా అనేది అదే అదే ఆడాన్న ఉందిరా పెన్నా అనేది.
పొంగింది.
చూద్దామా? అరే ఇది ఈ నాగరికత పాతది కాదా?
అయితే ఇది
ఈ ఇటుకరాలు కనిపెడతాను.
మన సైడ్ అంత ఇటుకు రాలే కదా వాడేదే. సో గైస్ చూశారు కదా, ఎట్టకేలకు లాస్ట్కి ఈ గుండె అయితే కనుక్కున్నాం మేము. అది దీనికి పెన్నా నదికి ఎటువంటి సంబంధం లేదు, పెన్నా నది ఆడాన్న ఉంది. అయితే చుట్టూరు ఒకసారి తిరగదాము. సో చెప్పులు వదిలిపెట్టే సాంప్రదాయ పద్ధతిలో తిరగదాం. ఇసుక కూడా ఇప్పుడిప్పుడే కాలడం స్టార్ట్ అవుతుంది. బూ బూ మండిపోతుంది రూ. అబ్బా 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 అబ్బా. సో దూరం అయితే పోలేం గైస్. ఇది అనమాట గోపురం. రెండు వేల ఎనిమిది వందల రెండు వేల ఐదు వందల సారీ. సో కాలుతుంది. ఇదిగోండి దూకుడిది. ఎవరు తిరిగారా?
మనుషులు తిరుగుతూ ఉంటారు. ఇంకా
పోదాం లోపలికి.
ఫోటో తీరా,
లాస్ట్ దిగదాంలే, లోపల పోయి వచ్చాక మళ్ళీ గోపురం ఛార్జింగ్ అయిపోద్దేమో.
నీళ్ళు వేసుకోరా చెప్పులు.
ఏం లేవుగా లోపల ఎంతకే. సో డేట్ చేసి అయితే శివాలయం లోపలికి అయితే వెళ్తున్నాము. ఫస్ట్ మా చెఫ్ వెళ్తున్నాడు, ఉస్సు బుస్సు అంట. ఇదిగో లైట్.
కుక్కలు లేవు ఒకటే అది ఈయనున్నాయి అనుకో, చల్ల తలగా నొప్పి.
చే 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 గబ్బిలాలు ఉంటాయంట.
ఏం లైట్ నాయన,
ఒరే. సో గైస్ చూశారు కదా, కష్టపడి లోపలికి అయితే వెళ్తున్నాము మీకోసంగా. మా చెఫ్ అయితే వెళ్ళిపోయాడు లోపలికి. సో ఇప్పుడు నా వంతు అనమాట.
ఏందిరా లైట్ ఏం కనిపెట్లా? కదిలి కాదు ఏ రాయ్యా అంతే ఫోన్ చేసుకోవాలి.
సో గైస్ పడిపోతే మటుకు ఇక్కడ ఏం లేదు, మేము పడితే మాత్రం మేం కాదు ఈ కానీ ఏమైనా కానీ పడితే ఏం లేదు.
అరే ఏం లేదు కదరా.
కనిపిస్తుంది అసలు.
ఊ ఈ లైట్ చాలురా.
ఇదిగో ఈ నీ ఫోన్ కానీ లైట్, నా ఫోన్ లైట్ వేస్తా.
ఇసుకొచ్చేది లోపల
రేపు పూజలు చేశారు రేడా, టెంకాయలు కొట్టు.
కొట్టండి.
ఇంతకుముందు గబ్బిలాలు కూడా ఉన్నాయంట్రా.
అప్పట్లో పైన హోల్ అందుకని
పైకి చెప్తా, ఇది తగలదులే పైన. అవియా ఇటుకరాలు కూడా ఇప్పుడు ఇటుకరాలు కాదే చూడు,
సన్నటికి రాదు. అవి వంద ఏళ్ళు ఏమంటారు, వంద నూట యాభై ఏళ్ళు, రెండు వేల ఐదు వందల సంవత్సరం నీకు ఇటుకలు ఉన్నాయా?
రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం అని చెప్పారు. ఆడ మనం తిరిగింది ఇందాక పైన.
అదేం లేదు, చిన్న గుడే.
చిన్న గుడే కానీ లోపల ఇది చేశారు అవి ఇలా ఇగో కర్పూరాలు సాంబ్రాణి
అవి పూజలు రా,
ఆ మూల ఏ పోసారు. ఆడనే ఉంది ఇంతకు శివాలయం,
అదే అనుకుంటారు అందరూ.
ఇక్కడ ఆడనే ఉంది శివాలయం. కానీ ఇల్లు
ఇది ఇది మెయిన్ రాయి, లింగం పెట్టకుండా పైన ఉంటుంది కదా రాయి,
చల్లగా ఉంది లోపల,
ఒక్క వస్తుంది
ఏసీలో ఉన్నట్టే.
చల్లగా
పైకి లైట్, అన్ని లైట్లు.
అన్నీ.
అది మనం ఆ పైన తిరిగాం, ఫస్ట్ తిరిగింది ఆ పైన. అంటే ఆ నుంచి ఇంత ఎత్తు. ఈ కెమెరా ఇక్కడ ఉంది, అటు వేస్తున్నాను లైట్ బాగా కనిపిస్తుంది. మొత్తం ఓవరాల్ రివ్యూ చూద్దాం. ఆడ పూజ చేసి ఉండేది. ఇది మెయిన్ ద్వారం.
ఇది పూజకి ఇది నిలబడేదానికి
వాళ్ళు ఒకసారి పైకి చెప్తా లైట్లు. అప్పట్లో ఏం లేకుండా క్రాస్గా పైనుంచి కింద కట్టారు చూడు. వరద వచ్చినా కూడా పడకుండా, ఒక కాంక్రీట్ లేదు, ఒకటి ఏదీ లేదు, కాంక్రీట్ లేదు, ఏదీ లేదు, క్రాస్గా కట్టేశారు చూడు పైకి.
సిమెంట్. అబ్బా
సూర్యరశ్మి పడేటట్టుగా ఒకటి బొక్క ఏర్పడింది. అవే పైనుంచి ఆడ పడుతుంది చూడు, అందుకనేసి వాళ్ళు ఆడ చేశారు పూజ. లైట్ ఆపేసి అదిగో లైట్ ఆగుతలే ఇప్పుడా, లైట్ ఆగుతలా పైనుంచి అదిగో ఫోకస్ పడుతుంది. ఆ నుంచి ఆ నుంచి పడిన ఫోకస్ ఈడ పడుతుంది అనేసి వాళ్ళు ఆడ చేశారు పూజ. ఓకేనా? వాళ్ళని తెలివి తక్కువ వాళ్ళు చేయలే, వాళ్ళు నట్టి
ఇది ఇది కన్ఫామ్గా అది శివుడు కాదు, అది తీలే వాళ్ళు భయపడి ఆడుకోలేద్దా అని.
వాళ్ళు నట్టి నడిజామం చేశారు. నట్టి నడిజామున ఆ గుర్తు అడిగి పోతుంది పైకి. అప్పుడు చేశారు వాళ్ళు ఆ గుర్తు. అవన్నీ ఏంటి ఏం తిరిగినట్టు, అవన్నీ ఏం తిరిగినట్టు.
అయ్యేవో బల్లులు గిల్లులు బాగుంటాయి అంతే.
సో గాయస్ మేమైతే చూసేసి వెనక్కి వెళ్ళిపోతున్నాము. బల్లి పైన పడిందిరా.
మంచిది పద. పైనుంచి కూడా ఇసుకురారు.
గాయస్ జాగ్రత్తగా. అబ్బా తగిలిందిరా, తగిలింది తగిలింది. ఎట్ట కోళ్ళ నీకు తగలద్దు ఖచ్చితంగా. చిన్నగా చిన్నగా అదరుతుంది రీ.
అసలుకే
అబ్బా. సో గాయస్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని అయితే వచ్చేసాము. అదిగోరా లోపల చూస్తే మనకి ఎంత హైట్లో ఉన్నట్టు కనిపించింది. అదే చూసిన ఇప్పుడా ఎంత డౌన్లో ఉందా.
మేమైతే ఎట్టకేలకు కనుక్కొని ఈ వీడియో అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని ఇంక ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇదిగో అంటే గోపురము నేల మట్టానికంటే లోపలికి ఇంకా బూడిపోయింది. సో మీకు ఇంకోసారి అడ్రస్ చెప్తాను, బాగా గుర్తుపెట్టుకోండి. ఆత్మకూరు నుంచి ఆత్మకూరు నుంచి ఆత్మకూరుకు వచ్చి నెల్లూరు జిల్లా నెల్లూరుపాలెం ఆత్మకూరుకు వచ్చి మీరు వచ్చేసి ఏమని అడగాలంటే ఆడ కాశీనాయన ఆశ్రయానికి అని అడగండి.
ముందు కనిపిస్తుంది బాగా.
దాన్నే తిరునాళ్ళ తిప్పని కూడా అంటారు. సో అడిగాక అక్కడికి రండి. ఆడికి రాగానే మీకు ఒక బ్రిడ్జి కనిపిస్తుంది. సో ఆ బ్రిడ్జి క్రాస్ చేయండి. ఒకటే రూట్ స్ట్రైట్కి వచ్చాక ఆడ ఆడ నుంచి మీకు చేజర్ల రూటు అడిగితే ఇదిగోండి బ్రిడ్జి కనిపిస్తుందా మీకు అక్కడ?
కన్నా బ్రిడ్జ్ పెద్దది.
పెన్నా బ్రిడ్జి పెద్దది, అదే పెన్నా నది పెద్ద కాలువ. దాన్ని దాటంగానే మనకి లెఫ్ట్ సైడ్ పొలాల్లోకి వెళ్ళి ఇసుక దెబ్బలో వస్తుంది. అదిగో నేను ఆడ బైక్ పెట్టున్నాను, ఒక ఆయన ఆడ బాత్రూమ్ ఎరగుతుండో, ఆడ బైక్ పెట్టుకోవాలి. సో ఆడ బైక్ పెట్టుకునేసి ఇసుక దెబ్బల్లో కూడా ఇటు నడుచుకుంటా రావాలి. ట్రాక్టర్ రూట్ అయితే ఉంటుంది. సో ఇటు నుంచి ఇటు మీరు ఎక్కి దిగినా ఇదే, అటు నుంచి వచ్చినా ఇదే. లోపలికి వెళ్ళొచ్చు. లోపలైతే చాలా చల్లగా ఉంది. లోపల మొత్తం చిమ్మ చీకటిగా ఉంది. మేము మూడు మేము రెండు ఫోన్లు ఒక ఎల్ఈడి లైట్ అయితే తీసుకొని పోయాము, అయినా కూడా చీకటిగానే ఉంది. ఇది వచ్చేసి నాలుగు పక్కల నాలుగు నందులు అయితే ఉన్నాయి. రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం నాటిది, మూడు సంవత్సరాల క్రితం అయితే బయటపడింది. సో అదనమాట విషయము. ఇంతటితో ఈ వ్లాగ్ సమాప్తం. త్వరలో గండికోట వ్లాగ్ అయితే రాబోతుంది. నైట్ స్టేయింగ్ కూడా అక్కడే ఉంది. సో ఈ లోపు మీరు ఆ వీడియోని తప్పనిసరిగా చూడాలనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అవి కూడా అక్కడ కూడా సెల్లు ఉన్నాయి. So tata, bye bye.